మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని పదే పదే చెబుతూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలకు ముందు, ఎన్నికలు ముగిసిన తర్వాత సంపద సృష్టి కథ పక్కన పెడితే అప్పుల సృష్టి మాత్రం, సంపద సృష్టి లేదు. జిఎస్టీలో అన్ని రాష్ట్రాలు పాజిటివ్ చూపెడితే ఆంధ్రప్రదేశ్ నెగిటివ్ చూపెడుతుంది. తలసరి ఆదాయం తగ్గిపోయింది, ఆంధ్రప్రదేశ్ పౌరుల కొనుగోలు శక్తి తగ్గిపోయింది, అది జిఎస్టీ వసూళ్లలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. అన్ని రిజిస్ట్రేషన్ ఆదాయాలు తగ్గిపోయి everything is in downfall. So మరి అప్పుల సృష్టి మాత్రం అది మాత్రం అది ఏమంటారు, అది ఒక బుల్ మార్కెట్ లాగే అప్పుల సృష్టి మాత్రం ఓ పైకి ఎగిసిపోయి పోతుంది. అప్పుల సృష్టి ఏ స్థాయిలో అంటే అప్పుల సృష్టించడంలో చంద్రబాబు నాయుడు గారు తన మొత్తం రాజకీయ అనుభవాన్నంతా రంగరించి చివరికి ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి 436 గనులను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి 9,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని, ఆ అప్పు కనుక ప్రభుత్వం టైంకి కట్టకపోతే రిజర్వ్ బ్యాంకు నుంచి ఆంధ్రప్రదేశ్ ఖజానాకు వచ్చే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును నేరుగా ప్రైవేట్ వ్యక్తులు తీసుకునే విధంగా వాళ్ళకు యాక్సెస్ ఇచ్చి రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ వేసింది. పార్టీ తరపున లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్ తాజాగా విచారణకు వచ్చినప్పుడు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం, జస్టిస్ చీమలపాటి రవి, జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ వీళ్ళతో కూడిన ద్విసభ్య ధర్మాసనం వైసీపీ తరపు న్యాయవాదికి సూటిగా అడిగింది ఏంటి అంటే, అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, ఆ విధానపరమైన నిర్ణయంలో మా జోక్యం ఎందుకు, మేము ఎలా జోక్యం చేసుకోగలుగుతాము అని ధర్మాసనం అన్నప్పుడు వైసీపీ తరపు న్యాయవాది రాజ్యాంగం ప్రకారం అప్పుల విషయంలో ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు న్యాయస్థానాలు జోక్యాలు చేసుకోవచ్చు, న్యాయస్థానాలు జోక్యం చేసుకోవచ్చు. ఒక ప్రభుత్వ ఖజానాను ప్రైవేట్ వ్యక్తులు నేరుగా యాక్సెస్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. ఒకవేళ ఆ అప్పులు ప్రభుత్వం అంటే అప్పులు తీసుకున్న వ్యక్తికి టైంకి డబ్బులు ఇవ్వలేకపోతే ఆ గనులను వాళ్ళు వేరే వాళ్ళకు లీజుకి ఇచ్చుకోవచ్చు, అవసరమైతే ఆ గనులను అమ్ముకోవచ్చు. ప్రభుత్వ ఖజానాన్ని యాక్సెస్ చేయడం ఏంటి, ప్రభుత్వ గనులను వాళ్ళు నేరుగా అమ్ముకోవడం ఏంటి, లీజుకి ఇచ్చుకోవడం ఏంటి? ఇంత రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు ఎవరూ తీసుకోలేదు.
కాబట్టి న్యాయస్థానాలు జోక్యం చేసుకోవచ్చు అన్న తర్వాత హైకోర్టు దీని మీద విచారణ జరిపి తదుపరి విచారణను ఆగస్టుకు వాయిదా వేస్తూ కేంద్ర క్యాబినెట్ సెక్రటరీకి, ఆర్బీఐకి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి అనుకోండి, నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ ఆగస్టులో చేస్తారట.